అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఇవాళ మనము బైబిల్లో నుంచి ఒక రాజు ముగ్గురు స్నేహితుల గురించి తెలుసుకుందాం. అయితే ఒక రాజు ఉంటాడు, ఒక రాజ్యాన్ని పరిపాలిస్తూ ఒక రాజు ఉంటాడనమాట. ఆ రాజు ఏం చేస్తాడు అని అంటే, ఒక బంగారు ప్రతిమను ఒకటి చేయించి ఆ రాజ్యంలో నిలవబెట్టిస్తాడనమాట. ఈ నిలవబెట్టించిన ప్రతిమకి వాళ్ళందరూ నమస్కారం చేయాలి అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడంటే వాళ్ళ దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఏమని? మీరు వెళ్ళి ఎవరైతే సంస్థానాధిపతులు ఉన్నారో, సేనాధిపతులు ఉన్నారో, అధిపతులు ఉన్నారో, ఇంకా ఖజానాదారులు ఉన్నారో, ఇంకా ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానాధిపతులలో అధిపతులు అత్యధికంగా వహించిన వారందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈ బంగారు ప్రతిమ దగ్గరికి, ఆ బంగారు ప్రతిమ ప్రతిష్ట దగ్గరికి మీరు రావాలి అని చెప్పేసి వాళ్ళ దూతకి ఆజ్ఞాపిస్తాడనమాట. ఆ దూత ఏం చేస్తుంది అంటే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళేసి రాజు చెప్పిన ఆజ్ఞని అక్కడికి వెళ్ళి చెప్తుందనమాట. చెప్పి అక్కడున్న వాళ్ళందరినీ తీసుకొని వస్తారనమాట. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళందరూ వచ్చి ఆ ప్రతిమ ఎదుట నిలవబెడతారనమాట. నిలవబెట్టినప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే దూతకు ఆజ్ఞాపిస్తాడు. ఏమని? ఏదైతే మీకు బాకా, పిల్లంగ్రోవి, పెద్ద వీణ, సుంఫోనియా వీణ, విపంచిక సకల విధముల గల వాద్య ధ్వనులు మీకు వినబడినప్పుడు అప్పుడు ఏం చేయాలి అంటే, ఏవైతే మనకు వినిపిస్తూ ఉన్నాయో ఆ వీణ సౌండ్ కానీ, లేదంటే ఇంకా అనేకమైన పిల్లల గ్రోవి సౌండ్లు కానీ మనకి వినిపించినప్పుడు మనం ఏం చేయాలి, అప్పుడు మీరందరూ ఏం చేయాలి అని అంటే, ఏదైతే ఆ ప్రతిమ నిలబెట్టి ఉన్నారు కదా, ఆ ప్రతిమకు మీరు నమస్కారం చేయాలి అని చెప్పేసి దూత ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించినప్పుడు రాజుకున్న అధిపతులు, సంస్థానాధిపతులు, ఖజానాదారులు, ధర్మశాస్త్ర విధాయకులు వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళంతా ఏం చేస్తారు అంటే, ఏదైతే రాజు ఆజ్ఞ పాస్ చేశాడో ఆ పాస్ చేసిన ఆజ్ఞని వీళ్ళు ఏం చేస్తారంటే అమలు చేస్తారనమాట. అమలు చేసి అయిపోయిన తర్వాత ఏమి అంటే, వీళ్ళకి యూదులు అంటే దేవుణ్ణి నమ్మేవారు అంటే పడదనమాట. వీరికి ఎవరికి, ఈ సంస్థానాధిపతులు ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూదులంటే పడరనమాట. పడనప్పుడు వాళ్ళ మీదకి కొన్ని కొండెములు చెప్పడానికి రాజు యొద్దకు వస్తారనమాట. వచ్చి వాళ్ళు ఏం చేస్తారు అంటే, యూదుల మీదకి చెప్తారు. ఏ పని? రాజా, మీరు ఇచ్చిన ఆజ్ఞని యూదులనే వారు పాటించట్లేదు. మీరు చెప్పిన ఏదైతే ఆజ్ఞ ఉందో మీ బంగారు ప్రతిమకు ప్రతిష్ఠించమని చెప్పి ఉన్నారో వాళ్ళు ఆ విధముగా చేయట్లేదు అని చెప్పేసి రాజుకు చెప్తూ ఉంటారు. అప్పుడు రాజు ఏం చేస్తాడు అంటే, ఎవరు వాళ్ళు నా యొద్దకి తీసుకురమ్మనని చెప్తాడనమాట. వాళ్ళు ఎవరో కాదు, షద్రకు, మేషాకు, అబేద్నెగో ఈ ముగ్గురు స్నేహితులు ఉన్నారనమాట. వాళ్ళు ఏం చేస్తారు అంటే, వీళ్ళ ముగ్గురిని రాజు అంతకుముందు రాజకార్యములు వివరించుటకు నియమిస్తాడు. రాజే ఈ ముగ్గురిని ఏం చేస్తాడంటే ఆ రాజ్యంలో ఒక పొజిషన్ ఇచ్చి వాళ్ళని నిలవబెట్టిస్తాడనమాట. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు రాజు ఏం చేస్తాడంటే వీళ్ళు కొండెములు చెప్తూ ఉంటారనమాట. ఏమని? నీవు నిలవబెట్టిన ఆ దేవతల్ని, ఆ బంగారు ప్రతిమను అసలు వాళ్ళు పూజించట్లేదు, దాన్ని పట్టించుకోవట్లేదు, దానికి నమస్కరించడం లేదు అని చెప్తారనమాట. మీరు పూజిస్తున్న మీ దేవతల్ని కూడా ఆ ముగ్గురు పూజించట్లేదు అని చెప్తారనమాట. చెప్తే రాజు ఏమవుతాడు అని అంటే చాలా కోపం వస్తుంది ఆయనకి. చాలా కోపం వచ్చి ఆయన ఏం చేస్తాడు అంటే వాళ్ళని నా యొద్దకు తీసుకురమ్మని చెప్పేసి ఆజ్ఞ ఇస్తాడనమాట. ఆజ్ఞ ఇస్తే వారి ముగ్గురిని, ఎవరెవరిని, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే ఈ ముగ్గురిని ఎవరైతే సైనికులు ఉంటారు కదా, వాళ్ళు తీసుకొని రాజు దగ్గరికి వస్తారనమాట. రాజు దగ్గరికి వచ్చినప్పుడు రాజు మరలా చెప్తాడు వాళ్ళకి, షద్రకు, మేషాకు, అబేద్నెగో, నేను ఒక ఆజ్ఞను నేను ఇచ్చి ఉన్నాను. మీరు ఒకవేళ చేయలేదేమో, వీళ్ళు చెప్తున్నారని మీరు చేయట్లేదేమో, ఈ ఆజ్ఞ నేనే ఇస్తున్నాను. కాబట్టి ఏదైతే మీకు పిల్లన గ్రోవి సౌండ్ కానీ లేదు అని అంటే వివిధ ధ్వనుల శబ్దాలు కానీ మీకు వినిపించినప్పుడు మీరు నా బంగారు ప్రతిమకి మీరు ఖచ్చితంగా మోకరించి నమస్కరించాలి అని చెప్పేసి చెప్తాడనమాట. అప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఒకవేళ మీరు ఈ పని చేయలేదు అంటే తక్షణమే అగ్నిగుండంలో పడవేయబడతారు అని కూడా చెప్తాడు. చెప్పినప్పుడు మిమ్మల్ని నా దగ్గర నుంచి ఏ దేవుడు కూడా కాపాడలేడు, కాబట్టి మీరు నేను చెప్పిన ఆజ్ఞను మీరు పాటించండి అని చెప్తాడు. అప్పుడు ఈ ముగ్గురు స్నేహితులు ఏం చేస్తారో తెలుసా? ఈ ముగ్గురు స్నేహితులు ఒకే మాట మీద ఉంటారనమాట. ఏమని అంటే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న అగ్ని మేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమని, నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించమని తెలుసుకొనుము చెప్తున్నారు. ఏమని? రాజుకే ఎదురు చెప్తున్నారు. ఏమని? రాజా, నీవు పెట్టించిన ఈ ప్రతిమకు మేమైతే నమస్కారం చేయం, మేము మా దేవుడికి మాత్రమే నమస్కారం చేస్తాము అని చెప్తాడు. ఈ మాట విన్న రాజు ఏం చేస్తాడు అని అంటే వెంటనే సైనికులకు ఆజ్ఞాపిస్తాడు, వీరిని అగ్నిగుండంలో పడవేయండి అని. వాళ్ళు ధైర్యంగా ఏదైతే అదైందని చెప్పేసి వాళ్ళు చెప్పేసి చెప్తారు. రాజు కూడా వాళ్ళకి సైన్యాధిపతులకు చెప్తే వాళ్ళు వెళ్ళి వారిని అగ్నిగుండంలో పడేస్తారనమాట. పడేసిన తర్వాత అది ఇంకా వేడి పెంచమని చెప్తాడు. చెప్పినప్పుడు వేడి పెంచుతారనమాట. ఆ వేడికి లోపల ఉన్న వాళ్ళు ఏమో కానీ వీళ్ళు షద్రకు మేషాకు అబేద్నెగోని వేశారు కదా సైనికులు, వారే చనిపోతారనమాట. వారే ఆ వేడికి తట్టుకోలేక చనిపోతారనమాట. అప్పుడు అట్లా ఉంటుండగా వారు ముగ్గురు వేస్తారు. రాజుకి ఏం కనిపిస్తారంటే నలుగురులా కనిపిస్తారనమాట. నలుగురులా కనిపిస్తారనమాట. అప్పుడు రాజు అనుకుంటాడు, మనం వేసింది ముగ్గురినే కదా, ఇక్కడేంటి నలుగురు కనిపిస్తున్నారు అని చెప్పేసి చెప్తాడనమాట. అప్పుడు చెప్తే అతను రాజు ఏం చేస్తాడు అని అంటే, ఏదైతే ఆ మండుచున్న అగ్నిగుండం ఉంది కదా, అక్కడికి వచ్చి షద్రకు మేషాకు అబేద్నెగో యవ్వనులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలవగా షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటకు వచ్చిరి. రాజంతట రాజే అక్కడికి వెళ్ళి వారిని పిలిస్తే వారు బయటికి వస్తారన్నమాట. ఆ బయటికి వచ్చిన తర్వాత వారిని చూస్తే వారి శరీరములకు ఏ అగ్ని ఏ హాని చేయలేదన్నమాట. అలాగే వాళ్ళ తల వెంట్రుకలు కూడా ఒక్కటైనను కాలిపోకుండా ఉందంట. అలాగే వాటి అగ్ని వాసన అయినా కానీ వారి యొద్ద లేదన్నమాట. వారి దేహములకు కూడా తగలకుండా ఉందన్నమాట. ఉంటే అప్పుడు రాజు అనుకుంటాడు, అవును నిజమే, వీరు సేవిస్తున్న వీరి దేవుడు ఎంతో గొప్పవాడు, ఈ ముగ్గురు సేవిస్తున్న దేవుడు పూజార్హుడు, ఆయనంతటా ఆయనే చెప్తున్నాడు, రాజు చెప్తున్నాడు, తన దూతను ఆజ్ఞాపించి వీరు సేవిస్తున్న దేవుడు వీరిని కాపాడి ఉన్నాడు అని చెప్పేసి రాజే చెప్పి ఉన్నాడనమాట. కాబట్టి అప్పుడు ఆయన ఒక శాసనాన్ని నియమిస్తాడనమాట. అదేంటి అంటే, రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక ఏ దేవుడును లేడు. కాగా ఏ జనుల్లో కానీ రాష్ట్రంలో కానీ ఏ భాష మాట్లాడు వారిలో కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అనే వారి దేవుని ఎవడు దూషించినో వాడు తుత్తునీలుగా చేయబడును అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ముగ్గురు స్నేహితులు ఉన్నారు, ఒక రాజు ఉన్నాడు. అయితే ఆ రాజ్యంలో ఏం చెప్పినా కానీ, రాజు ఏం చెప్పినా కానీ ఆ శాసనం అనేది ఖచ్చితంగా నెరవేర్చాలి. అయితే దేవుని బిడ్డలు ఉన్నప్పుడు ఏం చేస్తారు? దేవుని యందు విశ్వాసం ఉంచిన వారైతే ఈ షద్రకు మేషాకు అబేద్నెగో వారిలాగా ఆ ముగ్గురు స్నేహితులు ఎలా అయితే ఉన్నారో మనం కూడా అలానే ఉంటామన్నమాట. కాబట్టి ఆ ముగ్గురు నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మొదటగా వారు ఐక్యత కలిగి ఉన్నారు. ముగ్గురు ఒకే మాట మీద ఉన్నారన్నమాట. దేవుడు సెలవిచ్చి ఉన్నాడు కదా, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని. అదేవిధంగా షద్రకు మేషాకు అబేద్నెగో అనే ఈ ముగ్గురు కూడా ఐక్యత కలిగి ఉన్నారనమాట. రెండోదిగా దేవుని అందలి విశ్వాసంతో ఉన్నారు. ఆయన చేసినా చెయ్యకున్నా మేము మా దేవుణ్ణి మాత్రమే సేవిస్తాము అనే విశ్వాసంతో ఉన్నారు. అలాగే దేవుని యందు నమ్మికతో ఉన్నారు. ఖచ్చితంగా నా దేవుడు చేస్తాడు, ఒకవేళ చెయ్యకున్నా కానీ నేను నా దేవుణ్ణి పూజిస్తాను అనే నమ్మకంతో ఉన్నారు. అలాగే నాలుగోదిగా రాజుకు కూడా వారు భయపడలేదన్నమాట. మనము కూడా ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా మనము కూడా భయపడేవారిగా ఉండకూడదన్నమాట. మనకేమి ఆ షద్రకు మేషాకు అబేద్నెగోల్ని అగ్నిగుండంలో వేసినంత శ్రమలేమి రావు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా మనం ఎలా ఉండాలి అంటే, షద్రకు మేషాకు అబేద్నెగో ఉన్నారు కదా, అలా ఉండాలన్నమాట. వారి విశ్వాసమే వారిని కాపాడింది, వారి నమ్మకమే వారిని కాపాడింది. వారిలో తల వెంట్రుక కూడా కాలిపోలేదంటే వారు ఎంత దేవుణ్ణి నమ్మి ఉంటారు, వారు ఎంత దేవుని పైన విశ్వాసం ఉంచి ఉంటారు. అలాగే మనము కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని శ్రమలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. వస్తూ ఉన్నప్పటికీ మనం ఏం చేయాలి అంటే దేవుని యందు ఎదుగుతూనే ఉండాలి తప్ప ఆయన్ని విడిచిపెట్టేవారిగా ఉండకూడదు అన్నమాట.